పో, అప్పుడు పోలేవా ఇప్పుడు పోవా?
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా ఆయన మీద ఫ్రాంక్ చేయబోతున్నా. అదేంటంటే మా పెళ్ళికి ముందు వేరే అమ్మాయితో తిరిగిందన్న ఫ్రాంక్. మరి ఈ విషయం మా ఆయనతో చెప్తే ఎట్లా రియాక్ట్ అవుతుందో చూద్దాం మనం, సరేనా? మా ఆయన బయట ఉన్నాడు, పిలుస్తా చూద్దాం.
రంజిత్, రంజిత్, అర్జెంట్ ఇట్రా, అర్జెంట్ ఇట్రా.
మా ఆయన వస్తుండు, ఆయన రియాక్ట్ ఎట్లుందో చూద్దాం మనం.
ఏం ఉత్సాహం అండి, పనికి మాలిన ఉత్సాహం. ఉత్సాహం ఎక్కువ ఉండదు కదా, తెలివి తక్కువ ఉత్సాహం పనికిరాదు కదా. ఇదే గొప్ప ఊచుకున్నది మనం.
ఏంటిది
కూర్చుందిరా దా
చెప్పు. ఒక దగ్గర మాట్లాడితే ఒక దగ్గర రమ్మంటారు. ఏంటి చెప్పు చెప్పు.
పనుందని.
చూసుకోవాలా పిలిచావా? చూసుకోవాలంటే అప్పుడే చూసుకున్నాను మరి నేను పోతున్నా. చెప్పేంటిది
ఈరోజు చూసుకుంటలేవా? నువ్వు మంచోను అనుకున్నాను తెలిసేనా, బాగా మంచోను అనుకున్నా నేను.
ఏదో తేడాగా ఉందేంటి?
కానీ గిసొంటి కథలు నాడు చేస్తావని అస్సలు తెలియదు నాకు.
ఏంటిది? నేను చేసిన
బాగానే కథలు నడిచినాయి అంట, బాగానే కథలు చేసినావంట నువ్వు.
నాకు అర్థమవుతుంది. ఏంటిది?
ఏమో ఏమో చేసినావంటగా నువ్వు పెళ్ళికి ముందు. ఎవరితోనో తిరిగినావంట, ఎవరితోనో చేసినావంట,
తిరిగినా తిరిగినా
గుండె బద్దలైపోయిందా బంగారం?
తిరిగినావంట. మరి
అదే తిరిగినట్టు మా ఫ్రెండ్స్తో తిరిగినా, మా ఫ్రెండ్స్తో తిరిగింది.
ఫ్రెండ్స్తో అంటలే నేను,
మరి
ఒక అమ్మాయితో తిరిగినావంట కదా.
గొడవ పెట్టుకున్న బుద్ధి ఉందా?
గొడవ పెట్టుకున్నా నిజం అంటున్నా నేను.
పాపం వాడు వెయిట్ చేస్తుండ్రు, రంజిత్ వెయిట్ చేస్తుండ్రు పాపం.
వేట్ కాదు నేను అంటే మాట్లాడనిపిస్తానా నేను? పిస్తానా నేను?
మరేం మాట మాట్లాడుతున్నావు?
ఏం మాట మాట్లా తెలిసింది మాట్లాడుతున్నా.
తిరిగినావా విరిగినావా అంటే ఏమన్నట్టు మాటలు?
అగో నువ్వు తిరిగినావా లేదా?
గొడవ పెట్టుకునే బుద్ధి బాగున్నట్టుంది, గొడవ పెట్టుకునే బుద్ధి బాగుంది.
ఇగో గొడవ పెట్టుకుని కాదు, నేను గొడవ పెట్టుకుని నువ్వు వెళ్తలేను. ఇకరా కూర్చుందిరా, ఈడ కూర్చో, కూర్చో ఈడ కూర్చో.
నువ్వు జోకులు ఆడుతుంటా అంటే జోకులు ఆడుతున్నావు. ఇట్లాంటి విషయాలు నాకు తొందర సీరియస్ అవుతాను నేను.
గిట్లాంటి విషయాల జోకులు ఆడతారా?
ఇగో తలకాయ వస్తుంది నాకు.
సీరియస్ మాట్లాడుతున్నా నేను.
ఇట్లాంటి విషయాలల్లో నాకు జోకులు ఆడద్దు, బాగా కోపం వస్తుంది.
తిరిగినవంట, చేసినవంట,
ఏ రాత రాసేవరా బ్రహ్మి, నా బతుకు చెడ.
లవ్ కూడా వేసుకుర్రట.
ఇగో నన్ను లవ్ చేసిన వాళ్ళు ఉన్నారు కానీ నేను లవ్ చేయలే ఎవరిని, అర్థమవుతుందా?
నిన్ను లవ్ చేసిరా?
నన్ను ఒక్కరు తిరగరు, నన్ను మస్తు మంది లవ్ చేస్తారు కానీ నేను ఎవరిని లవ్ చేయలే.
మరి వాళ్ళు లవ్ చేసి నువ్వు లవ్ చేస్తేనే వాళ్ళకు నువ్వు వాళ్ళు లవ్ చేసిరని తెలిసింది.
అదొకటి గుర్తుపెట్టుకో.
నేను బతకను. విషం ఎక్కడా? ఎండిది ఎక్కడా? కత్తి ఎక్కడా?
నేను లవ్ చేస్తే వాళ్ళు లవ్ చేసిందని తెలిసిందా?
చూసినావా? ఇప్పుడు వాళ్ళు లవ్ చేసిరని అంటున్నావు అంతేనా కాదా? అవునా? వాళ్ళు లవ్ చేసిందని నీకు తెలిసింది. మరి నువ్వు లవ్ నువ్వు చూసి నువ్వు లవ్ చేస్తేనే వాళ్ళు లవ్ చేసిందని నీకు తెలిసింది.
పిచ్చోళ్ళ గురించి వెంటనే కానీ లైవ్ లో ఇదే చూడటం.
వాళ్ళే వచ్చి చెప్పారు.
వాళ్ళు ఎట్లా చెప్తారు?
అర్థం ఉందనే మాట ఏ మాట మాట్లాడుతున్నావు నువ్వు?
నువ్వు లవ్ చేసినావా లేదా?
ఏలు అట్లా పెట్టకు, నాకు సిర్రు అంటది. ఏలు అట్లా ముందు పెడితే నాకు
శర్వాడు కాదు, నేను సీరియస్ అవుతున్నా, నేను సీరియస్ కావాలి ఇంక. నువ్వు సీరియస్ కాడు, అదరగొట్టకుండా.
నేను అరగొడుతున్నా.
ఆవు
ఇగో అద్దు ఇట్లాంటి విషయాలు. ఇది ఏంటంటే దీన్ని ఏదో అంటారు కానీ గుర్తుకత్తలేదు.
ఏమంటారు ఏమంటారు?
దీన్ని జోకులు ఇట్లాంటి వాళ్ళు జోకులు ఆడుతున్నాక ఆ జోకు పెద్ద గొడవకు దారి తీస్తుంది.
అగ జోకులు అంటాడు. ఇన్ని రోజులు ఎప్పుడన్నా అన్నాడా నిన్ను? మన పెళ్ళై రెండు సంవత్సరాలు అవుతుంది, ఇప్పటి వరకు ఇట్లాంటి ఎట్లాంటి ఇట్లాంటివి కాదు, అట్లీస్ట్ ఒక అమ్మాయిని చూస్తున్నావు అని కూడా అన్నా నేను? అన్నానా?
ఎందుకంత మన నోరెందుకు గట్టి పెడుతున్నావు? మంది వినాలన్నా
అగో మంది వినాలని నేను అంటలేను, నువ్వు వినాలని అంటున్నా నేను.
మరి?
చేసినావా లేదా?
అయ్యో నాకు నా గురించి నీకు తెలియదా? నా గురించి నీకు తెలియదా?
నీ గురించి తెలిసి పట్టుక అంటున్నా నేను. అగో మరి గిట్ల
ఎట్లాంటోడు ఏం కథ, ఎట్లాంటోడు ఏం కథ, మరి ఇండోళ్ళు ఎట్లా మంచిగా ఉన్నాడు, ఏ విధంగా మంచిగా ఉన్నాడు, పోనీ అవన్నీ ఇచ్చిపెట్టు. మన ఎంగేజ్మెంట్ పెట్టిన తర్వాత కూడా నీతో కరెక్ట్ ఫోన్ అన్న కరెక్ట్ మాట్లాడినా సిగ్గుతోని భయంతో
యాక్టింగ్ చేసినట్టున్నావు, యాక్టింగ్ చేసినట్టున్నావు.
యాక్టింగ్ చేసినా
యాక్టింగ్ లెక్కన అనిపిస్తుంది నాకు మరి.
మస్తు అర్థం చేసుకున్నావే నువ్వు, మస్తు అర్థం చేసుకున్నావు నన్ను.
అబ్బా మస్తు అర్థం చేసుకున్నా, చిన్న అర్థం కాదు ఇది.
సార్ నీకెవరు చెప్పారు? నీకెవరు చెప్పారు?
గొడవ పెట్టుకుంటావా?
నేను కూడా పెట్టుకుంటా.
అలా పేరు చెప్తా వాళ్ళ దగ్గరికి గొడవ పెట్టుకుంటావా, కొట్టేస్తావా?
ఇగో
మరి కో కొడితే ఎందుకు గొడవ పెట్టుకుంటుంది? అలా పేరు అడుగుతున్నావు నువ్వు, అవునా కాదా? నువ్వు ఇదంతా కాదే, నువ్వు లవ్ చేసినావా లేదా, అమ్మాయితో తిరిగినావా లేదా, గంతే. నాకు ఇదొకటే కావాలి.
మెంటలా నీకు?
మే మెంటల్ లేదు, మెంటల్ అంటే మళ్ళా
ఇగో ఇట్లాంటి విషయాలు చెప్తున్నా పెద్ద దారికి తీసుకొస్తే గొడవకు చెప్తున్నా.
ఏ అబ్బో నువ్వు మైగో నీ ఏమనుకుని తెలుసానా, మన ఎంగేజ్మెంట్ అప్పుడు నువ్వు ఇంత మంచి మాటలు మాట్లాడితే అబ్బా నా కాబోయే భర్త శ్రీరామచంద్రుడు అనుకున్నా కానీ గిట్లాంటి విలన్ అనుకోలే నేను, తెలుసేనా?
ఏంటి
దొంగసాటుగా పెళ్ళిళ్ళు కాకముందు, ఎంగేజ్మెంట్ కాకముందు గిట్లాంటి నాటకాలు చేసిందా నాకు తెలియదు. ఇట్లాంటి నాటకాలు చేస్తే అప్పుడే నాకు చెప్తే నేను అసలు పెళ్ళి చేసుకోపోతుంటే.
సరే
కానీ మంచి వాడిని చేసుకున్నా నేను.
సరే, ఇప్పుడు నేను ఏం తప్పు చేయకున్నా కానీ ఇప్పుడు సపోజ్కు ఇప్పుడు పెళ్ళికి ముందు చేసినావనంటే సపోజ్కి అంటున్నా, పెళ్ళి ముందుకు చేసినావంటే సరే నిజం కూడా ఒప్పుకోవచ్చు దాన్ని. ఓకే చెప్తే నిజం కూడా ఒప్పుకోవచ్చు. సరే చేసిండే పెళ్ళి ముందు చేసిన అయిపోయింది, పెళ్ళి తర్వాత నుండి నేను మంచిగా ఉన్నా అని చెప్పని ఇప్పటికి కూడా చెప్పుకోవచ్చు. కానీ నేను చేయలేదు కాబట్టే నువ్వన్న మాటలు నాకు బాధ అనిపిస్తుంది. అర్థమవుతుందా? కొట్టాలన్నది కోపం కూడా వస్తుంది. ఇప్పుడు ఇదే నీ మీద రివర్స్ నేనంటే నువ్వు గిట్లా లవ్ చేస్తున్నావుగా, లవ్ చేసినావు కావచ్చు పెళ్ళికి ముందుగా, నేనంటే నువ్వు ఎట్లా రియాక్షన్ వస్తావు నువ్వు?
నన్ను చంపేయే, నేను ఒకవేళ ఎత్తే ఖచ్చితంగా చంపేయి.
మరి ఇప్పుడు కూడా అంటున్నా నేను, నా గురించి నువ్వు నువ్వు బయట పెట్టిపోయి నన్ను నన్ను చంపే, నేను కూడా అదే మాట అంటున్నా, బయట పెట్టిపోయి
అబ్బా ఇదంతా కాదే, నువ్వు మొత్తం ఎట్లా అంటే నన్ను డ్రామాలు చేస్తున్నావు. దీన్ని ఎట్లా అంటే నువ్వు ఏది అదరగొడుతున్నావు నువ్వు నన్ను. ఆ మాట ఈ మాట చెప్పి అదరగొడుతున్నావు.
డ్రామా చెప్తున్నా.
కానీ నువ్వు చేసింది కరెక్టే. నువ్వు చేసేపటికే వాళ్ళు చూసేపటికే నన్ను అన్నారు.
ఏళ్ళు ఏళ్ళు చూపిస్తే కొడతా నాకు, ఏళ్ళు చూపిస్తే బాగా కోపం నీకు బాగా తెలుసు. ఏళ్ళు చూపెట్టకు నాకు, చెప్పేంటిది ఏంటిది
నువ్వు తిరిగినవా లేదా?
తిరగలేదే.
తిరిగినావు,
కంట్రోల్, కంట్రోల్.
ఖచ్చితంగా తిరిగినావు నువ్వు. ఇంక ఇంకెక్కడ తిరిగిరో ఏమో, నాకైతే నేను చూడలేను అసలు. ఇంకా చాలా విషయాలు చెప్పింది, ఇంకా అవన్నీ చెప్పానంటే ఇక ఇద్దరి మధ్యలో బాగా గొడవ అవుతుంది.
సరే ఇప్పుడు
కానీ వాళ్ళకి ఎత్తిన ఫోను?
నా గురించి నువ్వు ఏమనుకుంటున్నావు, నువ్వు నాకు అర్థమవుతుంది. నా గురించి నువ్వు నా గురించి నువ్వేమనుకుంటున్నావు,
అబ్బా అబ్బా క్లాప్స్ కొట్టాలి, ఎంత మంచి. వాళ్ళకి అమ్మకి ఎత్తినవా? అమ్మకి ఎత్తినవా? కవర్ కవర్ చేసుకోవడానికి కవర్ చేసుకోవడానికి అమ్మకి ఎత్తున్నావు ఇది ఫోను.
నువ్వు ఆగు, నువ్వు ఆగు. ఓ
అమ్మ చెప్పినా నేను.
అమ్మా, నేను నాకంటే పెళ్ళికి ముందు కంటే ఎవరితో నా లవ్ బివ్వులు అంటే నేను చేసినా ఎవరినన్నా నేను
అబ్బా అంటే
చూసినావా ఇది ఎట్లా మాట్లాడుతున్నాను? ఇంట్లో పిలుచుకొని రాకపోతే రంజితంతో మాట్లాడుతుంటే అంత దూరం నుండి పిలిపించి చేసి నేనంటే ఎవరితోనో తిరిగిందంటే ఎవరినో లవ్ చేసిందంటే ఇది దీని మాట చూడు, దీనికి అతడు ఏం చేయాలి, దీన్ని కొట్టానా మరి నేను?
ఎవరైనా చెప్పిండ్రా మరి? అదే అంటుందా?
ఎవరు ఎప్పుడు కాదమ్మా, నేను గవ్వని అంటలేను. నేను ఎవరన్నా లవ్ చేసి నీకు తెలియదా? నన్ను నన్నే మస్తు మంది వేసి నేను ఎవరన్నా వేసిందా?
నువ్వు ఓళ్ళని లవ్ చేయలే, నీకు అలాంటి గుణం లేదు, నువ్వు అలాంటి కాదు. కానీ మరి దానికి గిన్ని రోజుల నుంచి తెలియంది ఇప్పుడు మరి చెప్పినంటే ఎవరన్నా బస్సులు పెడితేనే అట్లా మాట్లాడుతుంది. మరి ఎవరన్నా బస్సులు పెడుతుండ్రు కావచ్చు దానికి.
నిజం నిజమే అమ్మా, నిజమే.
అబ్బా
ఇది మొన్నటిదాకా కైకిలు పోయింది, మొన్నటిదాకా ఇది మొన్నటిదాకా కైకిలు పోయింది, ఎవరో బత్తలు పెట్టిర్రు.
చిన్న అదరగొట్టుడు కాదు అత్తమ్మ. ఇగో ఎవరైనా కానీ కన్న కొడుకునే వెనకేసుకొస్తారు. ఎవరు నా కొడుకు గిట్ల గీ తప్పు చేసాడని ఎవరు చెప్పుకోరు.
తప్పు చేసిండని ఎవరు చెప్పుకోరంటే నీ- నువ్వు- నీకెట్లేకనే మరి, నీకెట్లేక మరి. నేనంటే తప్పు చేసింది నేను కడుపులో పెట్టుకున్న తల్లిని కాబట్టి మరి నీకెవరు చెప్పిండ్రా కథ?
ఇప్పుడు ఈ విషయం నీ దాకా వచ్చుడు ఎందుకు అవసరం? నీ దాకా ఎందుకు వచ్చుడు అంటావు అత్తమ్మ? అవసరం నీకు ఫోన్ చేసి? ఇప్పుడు మా ఇద్దరి మధ్యలో జరుగుతుంది ఇది, నీకు ఫోన్ చేసి అడుగుడు ఎంతవరకు కరెక్ట్ ఇది?
ఆ, నాకు అవసరం లేకపోతే వాళ్ళకి అవసరం ఉంటది, నీ తల్లిని కాదా?
అవసరం లేదు. అబ్బో అదరగొడుతురు ఇద్దరు కలిసి.
చెంప చెంప అలుగుతుంది.
అన్ని పిచ్చి పిచ్చి ఆలోచనలు పెట్టుకోకు, పిచ్చి పిచ్చి ఆలోచనలు పెట్టుకోకు. అలా మాట ఇలా మాట విని ఆగం కాకు. అలా రసుకుంటాడు కాదు, ఆయనకి మంచి గుణం ఉన్నది, ఆడు పరే తొక్కులు దొక్కేటోడు కాదు. సపడా పోకుండు గట్లతో ఏం పెట్టుకుంటున్నావు నువ్వు గట్లతో?
ఏ లేదత్తమ్మ, వాళ్ళు చూడండి ఎట్లా అంటారు, చూసేపటికి అంటారు అన్నమాట.
చూడాలి, పాసిపోవాలని కూడా చెప్పేటోళ్ళు ఉంటారే, పాసిపోవాలి చెడిపోవాలని కూడా చెప్పేటోళ్ళు ఉంటారు. నువ్వు కళ్ళారా చూసి చొవ్వారా విని పట్టుకో, దానికి అర్థం ఉంటది. మంది మాటలు విని విని ఆగమవుతావా?
నేను మంది మాటలు ఏమి వింటలేను అత్తమ్మ,
మరి ఇంకెవరు చెప్పారు ఇక? మరి నువ్వు చూసినావా?
నాకు చెప్పిర్రు. చూస్తే అగో చూస్తేనే ఇప్పుడు ఏదన్నా తప్పు అత్తమ్మ కాదు, తప్పు చేయంగా చూస్తేనే కదా నాతో చెప్పింది, చేయకపోతే అయితే ఎవరు చెప్పరు కదా.
చెప్పిన మరి మరి ఎట్లేదంటావు? చూసినట్టు బుద్ధి ఉందా నీకేమన్నా?
మెంటలానే నేను దేయాలంటే మళ్ళీ ఎట్లా మాట్లాడుతున్నావేంది అమ్మా?
అగో
దీన్ని కొడతా మరి, ముందే చెప్తున్నా నేను, బాగా మాట్లాడుతుంది ఇది.
ఆగు ఆగు, వాళ్ళు చెప్పిన వాళ్ళ పేరు చెప్పమను.
చెప్పు, ఎవరు చెప్పిండు నీకు?
అంటే చెప్పిన వాళ్ళ పేరు చెప్తే గొడవ పోతారు అత్తమ్మ.
గొడవ పోతారంటే అది మరి అవునా కాదా తెలుసుకోవాలి కదా. తెలుసుకోవాలంటే చెప్పాలి, చెప్పకపోతే నువ్వు అయిపోతావు మధ్యలో. మరి
నేనెందుకు ఆమైతా?
ఇక మంది మాటలు వింటున్నావా లేదా?
అగో
నువ్వు చూసి కళ్ళ చూసి అనాలి కానీ నువ్వు మంది మాటలు ఏం మోతోట్లు పెట్టుకుంటున్నావు?
నేను మొగంతో లొల్లి పెట్టుకుంటున్నా, అడుగుతున్నా అంతే. నేను
అడుగుతున్నట్లేదు, బతిస్తున్నావు.
అడుగుడు బిడుగుడు పెట్టకు, ఆ ఏషాలు కట్టకు, చక్కగా బుక్కడు భోజనం సపడంగా వండుకో. మంది ఎంతో చెప్తారు, మంది మాటలు మా- విని మొగలు దూరం కొట్టుకుంటావా? నువ్వు కళ్ళారా చూసి చెవ్వారా విని దొరకబట్టి ఒకప్పుడు నాతో చెప్పు, నేను మాట్లాడతా. నువ్వు మంది మాటలు విని మాట్లాడితే ఏమన్నంటే
నేను మంది మాటలు ఏమి వింటలేను అబ్బా అత్తమ్మ.
ఉండమ్మా ఉండు, ఇది ఇంకా ఇది ఇంకెక్కువ అయితే దీని పని ఎత్తా. అర్థమవుతుందా? ఎట్లా అంటున్నా చెప్పిందా? సొంత తల్లికైతే వెళ్తుంది కదా, చెప్పిందా లేదా?
ఓ ఓళ్ళు నమ్మాలి, బయట వాళ్ళు అనాలి ఈ మాట.
ఇంతకంటే ఎక్కువ నాకు చేయకు.
ఈ మాట అమ్మ చెప్తే నమ్మనేను, బయట వాళ్ళు అనాలి. అమ్మ అన్న మాట ఇప్పుడు బయట వాళ్ళు అంటే నేను నమ్ముతా. బయట వాళ్ళ చెడు చెప్పినాక అమ్మ చెప్తే నమ్ముతారా నేను?
చెప్పిన వాళ్ళు ఎవరు చెప్పు, చెప్పిన వాళ్ళు ఎవరు చెప్పు.
నీకెందుకు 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 చెప్పిన వాళ్ళు ఎవరైతే నీకెందుకు?
నేనేమన్నా నేను ఏమన్నా చెప్పు.
చేసినవా లేదా?
ఒకరింట్లో కాపురం సిచ్చు పెట్టిర్రంటే వాళ్ళు బత్తులు పెట్టి విడిపోవాలని, భార్య భర్తలు విడిపోవాలి, వీళ్ళు అబ్బా మంచిగా కలుసుంటారు, మంచిగా ఎత్తురు, మంచిగా వీడియోలు తీసుకుంటారు వీళ్ళు అబ్బా అని చెప్పని కన్ను పడి ఇట్లా వేసిన వాళ్ళు కూడా ఉంటారు.
ఇక వాళ్ళకి ఎక్కడ పని లేదు ఇక. అబ్బా మస్తు బాగా
అర్థమవుతుందా? బాగానా?
బాగా వాళ్ళకి ఇక్కడ పని లేదు ఇక. వాళ్ళకు పని లేదు, పాట లేదు, ఏది లేదు.
నువ్వు గిట్ల రజిత మంచిగా ఉన్నప్పుడు మంచిగా ఉండాలి. ఇంకో విషయం తెలుసా, నువ్వు నాకు నేర్పుతున్నావు, అట్లాంటి ఆలోచనే నాకు లేదు.
అబ్బా
నువ్వేం తెస్తున్నావు అంటే నాకు నేర్పుతున్నావు. ఇగో నువ్వు మంచి దారిలో పోతున్నావు, నువ్వు ఎట్లాంటి దారిలో పోకు, ఎవరైనా మంచిగా లవ్ చేయి, మంచిగా చూసుకోవాలని చెప్పి నువ్వు నాకు నేర్పుతున్నట్టుంది. నువ్వు మంచిగా ఉన్నోని మంచిగా ఉన్నట్లే చేసుకోవాలి. అర్థమవుతుందా? ఇట్లా లెక్కలు చేసినావా నిజంగా అదే దారిలో పోతా.
పో, అప్పుడు పోలేవా ఇప్పుడు పోవా? అమ్మ
రజిత నా కోపం తెప్పేకు, మరీ మరీ చెప్తున్నా నేను. మంచిగా ఉన్నప్పుడు మంచిగా ఉండు.
నా మనసులో పడ్డ మాట అస్సలు పోదు. ఇది డిక్లేర్ అయ్యేదాకా పెట్టా నేను.
ఇగో ఇట్లాంటప్పుడు ఏం చెప్పాను నానే, నువ్వు డిక్లేర్ కావాలి కదా, చక్క ఏం చెప్పానా, నువ్వు నీ ఇంటికి పో, పో నేను ఇక్కడ ఉంటా, నువ్వు మొత్తం డిక్లేర్ చేసుకో, మంచిగా అనిపిస్తే రా, లేకపోతే మీ ఇంటికాడ ఉండు, ఓకేనా?
ఆవు ఓలింటికాడ
మీ అమ్మగారి ఇంటికన్నే
నా ఇల్లు ఇది.
నీ ఇల్లా?
నా ఇల్లు నీ ఇక్కడ ఉంటా, కావాలనుకుంటే నువ్వు వెళ్ళిపో.
సరే అన్నావు కదా,
అవన్నా
పొమ్మన్నావు కదా, పోతా, నువ్వే ఉండు ఇంట్లో. ఇంకా మాటలు బాగా అవుతున్నాయి, మాటలు మాటలు లెక్కలు బాగా అవుతున్నాయి, మొత్తం ఆమాం చేసుడు.
పో. ఇగరా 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 ఇగరా.
ఏంటిది ఏంటి అంటున్నా చెప్పు, ఏంటి ఏంటిది మాట్లాడు మొత్తం
అదే
ఎట్లా అవుతుర్రు ఒకసారి మంది.
ప్రాంక్ చేసింది,
అదే
ప్రాంక్ ప్రాంక్ చేసిన
ఏం దొరకలే ఇంకా నీకు, ఏం దొరకలే ప్రాంకులు గిట్ల లెక్కలు ప్రాంకులు తెలుసు నువ్వు.
దొరకలేదు.
మీది మాటలకు గట్టిగా మాట్లాడినా కానీ లోపల ఎంత భయపడి తెలిసిందా నీకు విషయం?
భయపడాలని చేసిన, భయపడాలని చేసిన
ఇట్లాంటి విషయాలు నచ్చని నీకు తెలుసుగా, మరి తెలిసి ఎట్లా మాట్లాడినావు?
తెలుసు. నేను మళ్ళీ ఎప్పుడు చేయను, ప్లీజ్ ప్లీజ్, ఎప్పుడు చెయ్య మళ్ళీ అట్లే. సరేనా?
మొత్తం నాలుకంత ఎండిపోయింది, పేదాలన్నీ ఎండిపోయినాయి. తెలుసా తెలుసా విషయం? ఏం మాట్లాడుతూ నాకు అర్థం తల నత్తుంది మొత్తం, ఇలా కొడుతుంది మొత్తం, ఇట్లా కనుబొమ్మలలో మొత్తం ఇట్లా కొడుతుంది ఇలా మొత్తం. ఇగో
మరి ఇది పొడవాలనే చేసిండే.
అమ్మ బాబాయ్ బా ఇగో మొత్తం మొత్తం ఇగో ఎట్లా ఎండిపోయిందంటే గొంతు.
నీళ్ళేమన్నా?
మరి మాదవుతా నీళ్ళు కానీ. అందరు మొత్తం నిజంగా గొడవ అనుకుంటారు ఇప్పుడు అందరు.
చూసిరా ఫ్రెండ్స్, ప్రాంక్ ఎట్లా చేసినా చూసిరా? నేను తప్పులు ఒప్పులు ఏదంటే క్షమించండి నన్ను,
హాయ్, నా పెర్ఫార్మెన్స్ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ ఓట్ ఫర్ మీ.
సరేనా? ఓకేనా? బాయ్.
ఏదో తేడాగా ఉందేంటి?